ముఖ్యంగా మన తెలంగాణలోని ఉత్తర తెలంగాణలో ఈ నిజామాబాద్ జిల్లా ఆర్మూరు తాలూకాలో గత కొన్ని నెలలుగా ఒక రాజ్యాంగ పద్ధతులలో ఈ గ్రామ అభివృద్ధి కమిటీల పేరుతోనే మరి అనేక రకాల సాంఘిక బహిష్కరణలు అనేక రకాల దాడులు బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాల మీద అనేక రకాల వేధింపులు కొనసాగుతున్నటువంటి అంశాన్ని సమదృష్టి తీసుకొస్తా ఉన్నాను ముఖ్యంగా ఈ ఆర్మూర్ తాలూకా మోడ్తోడు మండలంలో అనేక గ్రామాలల్లో మరి వీడిసి అంటే విలేజ్ డెవలప్మెంట్ కమిటీ పేరుతో కమిటీలు వేసుకొని ఒక రకంగా గ్రామాలల్లో అనేక రకాల అరాచకాలు చేస్తూ ఇతర సామాన్య ప్రజల మీద తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటారు అనేక సందర్భాల ఆ ప్రాంతంలో ముఖ్యంగా గౌడ సోదరుల మీద తాలుచెట్టు ఎక్కకాడ అనేక రకాల ఇబ్బందులు అదేవిధంగా జక్రాస్ పెళ్లిలో దళితుల మీద చాకలి కులస్తుల మీద ప్రతి బీసీ వర్గాల మీద పెద్ద ఎత్తున ఇబ్బందులు గురి చేస్తూ ఉంటారు అదేవిధంగా ముఖ్యంగా అన్ని వర్గాల మీద ఒక కేవలం రావణపేటలో ముదురాజుల మీద సామెల్లో మా ఎస్సీల మీద ఆ ప్రాంతంలో అనేక మంది బీసీ ఎస్సీ మీద పెద్ద ఎత్తున వీడిస్ల మీద దౌర్జన్యాలు చేస్తూ ఉంది ఒక రకంగా ఇది వీడిసి పేరుతోని ఒక దోపిడి డెకైట్ కమిటీల పేరుతో పేరుగా చలామణయితూ చాలా తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తూ ఉంది దీనిపై అనేక మంది మరి పోలీసు కమిషనర్ దృష్టికి కానీ కలెక్టర్ దృష్టి తీసుకొచ్చిన కూడా పలుకుబడి మరి అదేవిధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి పెత్తందారి వర్గాల చేతులు ఉన్నటువంటి వ్యవస్థతోనే మరి తీవ్రంగా ఏమాత్రం కూడా చర్యలు అయితలేవు చాలా రోజులు పత్రికలు వస్తూ ఉన్నాయి వాళ్ళు అనేక రకాలుగా మరి బీసీ కమిషన్ కానీ మరి అనేక సందర్భ రాష్ట్రంలో ఉన్నటువంటి పౌరకుల ఉద్యమాలకు కానీ అనేక రకాలుగా ప్రయత్నం చేసినా కూడా ఈ వీడిస్ల పేరుతో జరుగుతున్న అక్రమాలు మరి ఆగడం లేదు దీంతో చాలా తీవ్రంగా మరి చాకలి వాళ్ళు కానీ ఎస్సీలు యాదవులు కానీ అనేక రకాలుగా మరి ఇబ్బంది ఉంది అందువల్ల ఇటువంటి కమిటీల పేరుతో జరుగుతున్నటువంటి అక్కడ ఈ విలేజ్ కమిటీల వ్యతిరేక పోరాట కమిటీ పేరుతో ఓ కమిటీ వేసుకున్నటువంటి వాళ్ళ మీద దాడులు చేస్తూ ఉంది ఉదాహరణకు చదువుకున్నటువంటి బట్టు సీదర్ అనేటువంటి వ్యక్తి మీద దాడులు చేసి అతని మీదనే కేసులు పెట్టే పరిస్థితి కనబడతా ఉంది అందువల్ల దయచేసి నేను ఏంటంటే ఒకనాడు మనం ఎన్నడూ చూడలే ఏదో ఒక ఇరవై సంవత్సరాల క్రితం నల్లగొండ జిల్లాలో లేకపోతే వేరే ప్రాంతాలు ఉండేది నిజామాబాద్ జిల్లా అంటే కొద్దిగా సారవంతమైన నీళ్ళు నీటిపారుదల సౌకర్యం ఉన్నటువంటి ప్రాంతాలల్లో ఈ బీసీల మీద ఎస్సీల మీద ఇటువంటి దాడులు జరగడం అనేది చాలా బాధాకరం అందువల్ల అక్కడ పోలీసు యంత్రాంగం కానీ జిల్లా కలెక్టర్ కానీ ఈ వీడిసీల పేరుతో జరుగుతున్న దాని మీద వెంటనే మరి అట్టాసిడ్ కేసు ఎస్సీ ఎస్సీ కేసులు పెట్టి వాళ్ళని పూర్తిగా నిరోధించవలసిన బాధ్యత మరి ఆ జిల్లా యంత్రాంగం మీద ఉంది ఈరోజు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలోచన చేయాలి వాళ్ళు న్యాయ కమిషన్కి ఇచ్చారు బీసీ కమిషన్కి ఇచ్చారు మరి అనేక రకాలుగా పత్రికలలో పో పత్రికలకు వార్తలు వస్తూ ఉన్నాయి నిజంగా సుమోటకు కూడా తీసుకో ఎందుకంటే అనేక పత్రికలు ఇక్కడ రాష్ట్ర పార్టీ అనేక పార్టీ నాయకులు కూడా పోయి రావడం జరిగింది అందువల్ల ఇది సీరియస్గా ఇది చాలా బాధాకరం ఎందుకంటే ఇవాళ మళ్ళీ ఒక రకంగా వీడిస్ల పేరుతోని భూస్వామ్య అవశేషాలుగా ఉన్నటువంటి ఒక పెత్తందారుల వ్యవస్థ అనేక గ్రామాల్లో మరి చేయి అనేక రకాల డబ్బులు కూడా ఒక్కొక్క వాళ్ళు ఆ ఊళ్ళ రెండు లక్షలు మూడు రూపాయలు మూడు లక్షల రూపాయలు వసూలు చేయడం మరి ఏదంటే షాప్ పెట్టుకోవాలన్నా లేకపోతే ఏ వ్యాపారం చేయాలన్నా కూడా ఆ వీడిసీలో పెడుతోనే అక్రమంగా చేస్తూ ఉన్నారు ఇది చాలా సీరియస్గా మరి ఇలా ప్రభుత్వం ఆలోచన చేయాలి ఆ జిల్లా యంత్రాంగం జిల్లా కలెక్టర్ కూడా దీన్ని సొమ్ముటగా తీసుకుంటే తప్ప ఇది అమలయ్యేట అవకాశం లేదు ఎందుకంటే ఇది చాలా బాధాకరం ఎందుకంటే ఈ వ్యవస్థల ఎనభై సంవత్సరాల తర్వాత భారతదేశంలో అందులో తెలంగాణ రాష్ట్రం సామాజికంగా చైతన్యవంతమైనటువంటి నేల మరి ఇటువంటిది ఇటువంటి ఈ తెలంగాణలో ఇంకా ఇటువంటి దాడులు జరగడం అనేది చాలా బాధాకరంగా నేను ఈ విషయాన్ని తీసుకొస్తా ఉన్నాను చాలాసార్లు పత్రికలు వచ్చిన సందర్భంగా మరి మాలాంటి వాళ్ళు బీసీ వర్గాలకి వెళ్ళి వచ్చినాం చాలా బాధ కలుగుతూ ఉంటుంది మరి దీన్ని పూర్తిగా మరి దీని మీద ప్రభుత్వం మరి చర్య తీసుకొని వీడిసీలను మొత్తం కూడా రద్దు చేయాలి అదేవిధంగా వాళ్ళు చేస్తున్న అక్రమైన కేసులు బలాయించాలి ఇప్పటికి ప్రభుత్వం వాళ్ళు పెట్టినటువంటి కేసులు వాళ్ళు చేస్తున్న అక్రమైన కేసులు బనాయించాలి ఇప్పటికి ప్రభుత్వం వాళ్ళు పెట్టినటువంటి కేసులను విచారణ చేసి ఆ జిల్లా కలెక్టర్ మరి జిల్లా ఎస్పీ గారికి మరి ప్రభుత్వం సూచన చేయాల్సిందే కోరుతూ మరి ఈ సమాంతర రాజ్యాన్ని నడుపుతున్న వీటిస మరి మొత్తం కూడా రద్దు చేయాలని ఈ సందర్భంగా మీ దృష్టి తీసుకొస్తాను తమద్దు ఈ అంశం చాలా కీలకమైన అంశం ఎక్స్ట్రా కాన్స్టిట్యూషనల్ అథారిటీగా కొద్దిమంది వ్యక్తులు నిజామాబాద్ తదితర ప్రాంతాల్లో వీడీసీల పేరుతో చేస్తున్నాయి అనేక సన్ సందర్భాల్లో పత్రికల్లో కూడా అప్పేర్ అయినాయి అనేక కుల సంఘాలు కూడా కంప్లైంట్ చేసినాయి ఈ మధ్యకాలంలో బీసీ కమిషన్ కూడా దాంట్లో చొరవ తీసుకున్నట్టు కూడా ఒక సందర్భంలో వాళ్ళు కూడా దాని మీద స్టేట్మెంట్స్ ఇచ్చినారు దీని మీద మీతో పాటు గౌరవ చీఫ్ సెక్రటరీ గారికి కూడా మీరు ఇన్ఫామ్ చేయండి తప్పనిసరిగా జిల్లా యంత్రాంగంతో సమావేశాలు ఏర్పాటు చేసి ఇటువంటిది మళ్ళీ మరొకసారి జరగకుండా చూసే బాధ్యత ప్రభుత్వం మీద ఉంది ఈ ఎక్స్ట్రా కాన్స్టిట్యూషనల్ అథారిటీ అనేది ఎవరు రాజ్యాంగ వ్యతిరేక శక్తులు ఎవరు ఈ సమాజాన్ని శాసించే దిశగా ఉండకూడ పరిస్థితులు మన తెలంగాణలో ఉండకూడదని చెప్పి కూడా సభాముఖంగా మీకు తెలియజేస్తుంది